Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి 6:30 అయిందండి. ఇంకా పప్పుకైతే పెట్టినాను ఒక పక్క, ఇంకొక పక్క అన్నం అయితే అయిపోయింది. అన్నం అయితే చేసేసినాను. ఇంకా చాలా రోజులు అయ్యా ఆకుకూర పప్పు చేసి, అందుకే ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంకా రాఘవేంద్ర అయితే తినడులేండి, వానికోసరము ఇంకా వేరే చేస్తున్నాను. ఇంకా వానికైతే చట్నీ చేసుకున్నాను. ఇంకా దోసకైతే కలిపి పెట్టినాను రాఘుకి. రెండు ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ వేసిస్తాను. రాత్రి మేమందరూ తిన్నాం లేని, నేను, రాఘు, శైలు, వాళ్ళ డాడీ తిన్నాము. రాఘవేంద్ర అయితే పనుకొనేసిండే. వాడు అదంతే సాయంత్రం 6:45కేమో తిన్నాడంట భోజనము. అందుకే నాకు వద్దుమా అని చెప్పేసినాడు. రాత్రి పనుకొనేసిండే వాళ్ళ డాడీ వచ్చే లోపల. మేమైతే వేసుకొని తినేసినాము. ఇంకా పప్పు అయితే అయిందండి. ఇంకా సామాన్లు అయితే చూడండి, మా ఇంటాయన అన్నీ తోమేసిపోయినాడు. ఇంకా అట్లే నీళ్ళన్నీ తెచ్చేసినాడు. మంచినీళ్ళు తెచ్చిపెట్టేసి సామాన్లన్నీ తోమేసి నన్ను లేపించినాడు. ఇంకా ఆ పనులన్నీ చేస్తాడండి మా ఆయన, నాకేం ఇబ్బంది పెట్టడు. నువ్వు టిఫిన్ వంట పని చూసుకో, ఏమైనా ఉంటే నేను చేస్తానని చెప్తాడు. పాపం 5కే లేచి సామాన్లు కడిగేసి ఇంకా నీళ్ళన్నీ నింపెట్టేసి పోయినాడు. నాకు ఎన్ని ఉన్నాయో. ఇంకా అన్నము పప్పు అయితే చేసుకున్నాను. ఇంకా దోశ చట్నీ చేసుకున్నా. ఇంకా దోశ అయితే రాఘవేంద్ర కొగునికి వేసిస్తా. మాకైతే వంట చేసుకున్నాను, వానికి ఒక్కనికే దోశ. శైలు తింటానంటే శైలుకి వేసిస్తా. అమ్మ, ఆ పాప ఆకుకూర తింటుంది బాగా. మా శైలు ఏమి ఇబ్బంది పెట్టదు, మా రాఘవేంద్రనే. ఇంకా సామాన్లు అయితే సర్దేసుకుంటాను బెరీనా, టైం అయిపోతుంది ఫ్యాక్టరీకి. ఇంకా పిల్లోళ్ళు పనుకొని ఉండారు, ఇంకా లేయలేదు. టైం చూడండి ఎంత అయింది. ఆడ 7కి 5 నిమిషాలు ఉంది, అంటే 15 నిమిషాలు ఫాస్ట్ పెట్టుకుంటాం మేము. పొద్దున పూట్ల లేయాల కదా, అందుకనే. ఇంకా శైలు అయితే చిక్కీ తెచ్చిచ్చింది వాళ్ళ డాడీకి. రాత్రి తినలేదు, అట్లే పనుకొనేసినాడు, స్కూల్లో ఇచ్చినారని. ఇంకా రాత్రి అయితే ఇంకొక పని జరిగిందండి, ఏమేమి చెప్తాను.
అసలు నేను ఎప్పుడూ అట్లా మర్చిపోయలేదు, ఈసారి అట్లా మర్చిపోయి వచ్చినాను. ఏమైతుందో ఏమో తెలీదు, చూడాలి. క్యారీ బాస్కెట్ మళ్ళా దాంట్లో ఛార్జింగ్ వైర్లు అన్నీ రాత్రి సర్కిల్కి పోయింది, అక్కడే మర్చిపోయి వచ్చేసినాను. రాఘవేంద్ర, శైలు, నేను పోయింటిమి. మా ఇంటాయన అంగడి దగ్గర దింపేసి నన్ను పిల్లోళ్ళకి ఫోన్ చేసి సర్కిల్ బ్యాగ్ తెమ్మని చెప్పినాను, తెచ్చినారు. ఇంకా బాస్కెట్ ఆడే పెట్టినాము, నా సరుకులు తీసుకొని ఒకేసారి పోదాము అనేసి, సరుకులు మోసుకొని రావాలా అనేసి నా పిల్లోడిని పిలుచుకొని ఉన్నాను. ఫోన్ చేసింటే ఆడ వచ్చినారు, తెలుసు మేము సరుకులు తీసుకునేది వాళ్ళకి. ఇంకా ఆడికైతే వచ్చినారు. బాస్కెట్ మొత్తం ఆడ మర్చిపోయినాము, మర్చిపోయి వచ్చేసినాము. కొత్త అంగడి అది, మామూలు తీసుకుంటా ఉండే అంగడి కాదు, కొత్త అంగడి దగ్గర మర్చిపోయినాము. ఏమో నా టైం బాగుంటే అవి వెనక్కి వస్తాయి, లేకపోతే లేదు, తెలీదు ఏమవుతుందో ఏమో. 10 గంటల అట్లా మా ఇంటి ఆయన పంపిస్తాను అనుకున్నాను, పంపించి చూడాలా. బయట పోయి చూసి వచ్చి 6 గంటల్లో ఏమీ లేదు అక్కడ. ఇంకా ఇప్పుడు చూసుకున్నాను నేను, అసలు ఫోన్ ఛార్జింగ్ వేయాలని ఇప్పుడైతే చూసుకున్నాను. చూసింటే అసలు బాస్కెటే లేదు, బుట్టే లేదు మాది. క్యారీలు మళ్ళీ ఛార్జింగ్ వైరు అంతా దాంట్లోనే ఉంది. ఇంకేమైతుందో, దేంట్లో క్యారీ కట్టుకోపోవాలో ఇప్పుడు అర్థం కాలేదు. చూడాలా, కట్టుకొని పోతాను ఏదైనా ఒక క్యారీలో. ఇంక అట్లా పని అయితే అయింది. రాత్రి అయితే సరుకులు పోయి వచ్చినాను, అన్నీ తెచ్చుకున్నాను లేండి సరుకులు అయితే. చూడు, ఇంక అన్నీ తెచ్చినాను సరుకులు. చూడండి, అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అది మర్చిపోయి వచ్చినాను. నూనె 2 ప్యాకెట్లు తెచ్చుకున్నాను. ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ తెచ్చుకున్నాను లేండి. ఉప్మా రవ్వ ఇంకొక కేజీ అయితే బాటిల్లోకి వేసుకున్నాను దీంట్లో క్యారీలకి. రాత్రి 1 కేజీ వేస్తే ఇంకొక కేజీ ఆడుంది. అంటే 2 వారాలకు తెచ్చేసుకున్నాను, ఇంక పయ్యే పని వద్దు అనేసి. ఇంకా బుట్టి ఏమైందో ఏమో తెలీదు. ఏమో అన్న మా టైం బాగుండి ఎత్తిపెట్టింటే పర్లేదు. అది పెద్ద ఫోన్కి వచ్చిండేది ఛార్జింగ్ వైరు. ఇంకా ఎంత అవుతుందో ఏమో, నా టైం బాగుంటే ఎత్తిపెట్టింటాడు అన్న. అన్న ఎప్పుడు పరిచయం లేదు మాకు సరిగా, చూడాల. ఇంకా పిల్లోడిని అయితే అరిచేసినాను పొద్దున్నే లేచి, నాకే గుర్తులేదు ఇంకా వాళ్ళకేం గుర్తుంటుంది పాపము. ఇంకా పనుకున్నారు మళ్ళీ, ఆడ పోయి చూసేసి వచ్చి పనుకున్నారు.
అట్లా అయింది రాత్రి. నేను ఎప్పుడు అసలు అట్లా మర్చిపోయేదే లేదు, మర్చిపోయి వచ్చినాను బుట్ట అయితే. ఇంకా ఇప్పుడు క్యారీ కట్టేకి కూడా లేదు నాకు. ఇంకా మూటలు కట్టి పెట్టేసిన సామాన్లన్నీ నేను చూడండి పైన. ఇంకా ఆడ ఫుల్ కారుతా ఉంది పైన, అందుకే అండలు దీపాలు అన్నీ దించి మొన్న తోమి వారమాయ అండలన్నీ ఎత్తిపెట్టేసినాను. అన్నీ ఒకదాని లోపల ఒకటి వేసేసి అన్నీ పెట్టేసినాను దాంట్లో. ఇంకా సామాన్లు అయితే సర్దుకుంటాను, ఇంకా వాళ్ళు లేపిస్తా. టైం 7 అవుతుంది. ఇంకా వాడు టిఫిన్ తినేసి రెడీ అవుతారు వాళ్ళు. ఇంకా సరుకులన్నీ సర్దుకోవాలా. అన్నీ ఉన్నాయి సరుకులు, ఏం సర్దుకోను.
అయిందా? ఇంకా నేను మకం కడుక్కొని రెడీ అవ్వాలా. పిల్లోడిని రెడీ చేసేసి నేను రెడీ అవుతాను. ఇంకా లేసినారులేండి వాళ్ళు, బ్రష్ చేస్తున్నారు ఒక్కొక్కరే. లేరా రఘు, లే, టైం అవుతుంది. ఎగ్ దోశ వద్దా?
మా, టమాటో చట్నీ చేయవా?
టమాటా చట్నీ?
టమాటో.
చట్నీ ఎందుకు?
టమాటో గుజ్జు.
చేయలే ఆడ గుడ్డు, మీరే తినేస్త్రీ రాత్రి.
వద్దు, టమాటో గుజ్జు చేయొచ్చు కదా.
పప్పు చేసినానులే.
రెండు వచ్చిందా? ఎన్ని తెచ్చింటివి?
ఆరు.
ఆరు తెచ్చిందా?
రాత్రి వేసుకున్నారు కదా మీరు.
ఎన్ని వేసుకుంటారు?
నాలుగు. నాలుగు. పప్పు అయితే అయిపోయింది, పప్పు చేసేసినాను.
నాకు ఒక గుడ్డు దోశ, ఒక మామూలు దోశ. మరి దీన్ని ఏమంటారు అంటారా? ఇంత పెద్దగా పుట్టినా?
మీరు టిఫిన్ ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టైం అయితే అయిపోతుంది. ఇంకా కర్రీ కట్టేసుకొని పోవాలా నేను.
ఇంకా బాయ్ అండి, మేము అయితే ఫ్యాక్టరీకి పోతున్నాము. మా ఇంటాయన అయితే వచ్చేసిండాడు.
హాయ్, ఈరోజు టైం కూడా లేట్ అయిపోయింది.
ఇంకా క్యారీ అయితే చూడండి, దాంట్లో కట్టుకున్నాను. ఇంకా గుర్తు లేదు.
ఫ్యాన్ మర్చిపోయి వచ్చినారు వీళ్ళు.
ఇంకా 10 గంటలకైతే పంపిస్తాను, చూద్దాము ఉందో లేదో తెలియదు ఇంకా ఏమవుతుందో. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా శైలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాడైతే రెడీ అవుతున్నాడు రాఘవేంద్ర. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.